నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు ప్రసాద్.
ప్రసాద్ గారు ఏం చేస్తుంటారండి మీరు?
నేను కూరగాయల మార్కెట్ వ్యాపారం,
సార్ ఏ ఊరండి మీది?
కావలి.
సార్ ఎలక్షన్స్ రాబోతున్నాయి కదండి, రాబోయే ఎలక్షన్స్లో ఈసారి ఎవరికి అవకాశం ఇస్తే రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలరని అనుకుంటున్నారండి? చంద్రబాబు నాయుడు గారా, జగన్ గారా, pawan kalyan గారండి?
నేను టీడీపీకే, చంద్రబాబు గారే.
ఎందుకని చంద్రబాబు నాయుడు గారు కావాలనుకుంటున్నారు సార్?
ఎందుకంటే ఆయన కష్టాల్లో ఉన్నా కానీ దాన్ని తొనకుండా చేస్తూ ధైర్యంగా దాన్ని ముందుకు తీసుకొని వచ్చి ఇప్పుడు మనకి ఆలోచించాలి కొంచెం మనం. ఎందుకంటే మనం ఉన్న పరిస్థితి ఏంది, ఆయన మనకి ఇప్పుడు ఏ విధంగా మనం ఉన్నాం, ఆ కష్టాన్ని మన మీద ఏమైనా పడుతుందా, ఆ భారం ఏం మనకేం అనిపించలేదు. భారం అనిపించకుండా ఆయన మనకి ఇప్పుడు చేస్తున్నాడు. ఆ కష్టం ఆయన ఏం పడుతున్నాడో మనకు తెలియదు. అందరికీ ఇప్పుడు ఇబ్బంది లేకుండా జరిగిపోతూ ఉంది. కాకపోతే ఏంటంటే ఈ వర్షాలు కొంచెం దానివల్ల పంటలకు ఇబ్బంది అనే కానీ వర్షాలు లేనందువల్ల బాధపడుతున్నారు రైతులు. దానికి తగ్గట్టు ఆయన కూడా న్యాయం చేస్తా ఉన్నారు, వాళ్ళకు కూడా చేయాలని ఏదో విధంగా. పైన వర్షం లేదానికి ఆయన ఏం చేయలేడు కదా. కాకపోతే మామూలు సామాన్య ప్రతి మానవుడికి ఏ అవకాశం చేయాలో అంతవరకు అతను ప్రయత్నిస్తున్నాడు. ఉన్న కష్టాల్లో కూడా అతను అందరినీ ఏదో విధంగా ఒక గట్టుకేయాలని అతను ప్రయత్నిస్తున్నాడు. రాజధానులు ఇప్పుడు అప్పుల్లో ఉన్నా కానీ చేస్తున్నాడు. ఏ ఇబ్బందులు పడుతున్నాడో మనకు తెలియదు. కానీ అన్నింటినీ సమానత్వంగా ఇప్పుడు మొన్నటిదాకా వెయ్యి రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు వృద్ధులకి, ఇప్పుడు రెండు వేలు ఇస్తున్నాడు. ఇల్లు లేని వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టేయాలన్న దృక్పథంతో అందరికి ఇల్లు కట్టిస్తున్నాడు. ఇంత ఇదివరకు ఏదైనా స్థలాలు ఇచ్చేవాళ్ళు అందరూ అమ్ముకుంటున్నారు. ఇప్పుడు అది కాకుండా అందరికీ ఏకంగా ఇల్లు కట్టిస్తే వాళ్ళు ప్రతి ఇళ్లలోనే ఉంటారు, ఈ అమ్ముకునే పనులు ఉండవు అని చెప్పి ప్రతి ఒక్క పేదవాడికి ఇల్లు కావాలని చెప్పి ఇల్లు ప్రయత్నం ఇల్లులు కూడా కట్టించాడు బ్రహ్మాండంగా. ఈరోజు వాళ్ళు పూరి గుడిసె అనేది లేకుండా చేయాలని అతని దృక్పథంతో మొన్న కూడా ఈ వయ ఆవాస ఎన్టీఆర్ హౌస్లు కూడా నిర్మించాడు. అతను పథకాలు చేస్తున్నాడు బాగానే, అతను శక్తి సామర్థ్యాలు ప్రయత్నిస్తున్నాడు, ప్రజలకు ఏం అవసరం అన్ని సమకూరుస్తున్నాడు. అందుకని మేము టీడీపీకే చేయాలని గట్టిగా నిర్ణయించుకున్నాం.
సార్ జగన్ గారికి కానీ pawan kalyan కానీ ఇస్తే ఎలా ఉంటుంది అనుకుంటున్నారు సార్?
ఎలా ఇస్తున్నారంటే కాకపోతే ఇవ్వచ్చు, కాకపోతే ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ అతను ఇప్పుడు మొన్న కష్టంలో అతను దీని అంతా నడుపున్నాడు కాబట్టి రేపు అనేది కూడా అతనికి ఇస్తే ఈ కష్టాన్ని ఏ విధంగా మళ్ళీ ఈ పడ్డ నష్టాన్ని కూడా బూడ్చేదానికి అవకాశం ఉంది. నెక్స్ట్ మళ్ళీ కొత్తగా అంటే మళ్ళీ కొత్త ఎత్తుక్కున్నట్టుగానే ఉంటుంది. అది
సార్ రాష్ట్రం రెండు వేల పద్నాలుగులో విడిపోయింది కదా, అప్పటి నుంచి చూసుకున్నట్లయితే రాష్ట్రం అసలు ఇప్పటివరకు ఎలా ఉందని మీరు అనుకుంటున్నారు?
అదే అదే డెవలప్మెంట్ మటుకు అవుతుంది, డెవలప్మెంట్ మటుకు ఆగలేదు, డెవలప్మెంట్ మటుకు జరుగుతుంది.
కేంద్రం ఎలా ప్రవర్తిస్తుంది అనుకుంటున్నారు సార్ మన విషయంలో? ఎలా
అదే కొంచెం అది కొంచెం ఇబ్బందికరంగానే ఉంది. మోడీ గారు కొంచెం ఇబ్బందికరంగానే, అదే మనకేం పెద్ద చేస్తున్నట్టు అనిపించలేదు. అయితే ఈసారి అదే కాంగ్రెస్కి ఇచ్చి ఇక్కడ
సార్ కేసీఆర్ గారు రాష్ట్ర రాజకీయాల్లో వేలు పెడతాను ఇట్లా మాట్లాడుతున్నారు కదా, సో దానివల్ల ఎవరికి అసలు లాభం ఎవరికి నష్టం అని అనుకుంటున్నారు?
ఆ విషయాలు మటుకు మనకు తెలియదు, ఇంతవరకు మటుకు మనకు తెలుసు. ఇంతవరకు చంద్రబాబు గారికి వేస్తే మాకు బాగుంటుందని, నెక్స్ట్ అంతా కూడా కొన్ని సవ్యంగా జరుగుతాయని నేను అనుకుంటున్నాను. మా భావన అదే.
Thank you sir.